Hi friends, me శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఒక 4 టమాటాలు ఉంటే సరిపోతుంది. ఈ టమాటా మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. నార్మల్ రెగ్యులర్గా చేసుకునే టమాటా కర్రీ కాకుండా ఇలా టమాటా మసాలా గ్రేవీ కర్రీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఈ మసాలా కర్రీ చపాతీ, పూరి, పుల్కా, రైస్ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ఈ టమాటా మసాలా కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఈ టమాటా కర్రీ 4 టమాటాలు ఉంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక 6 వరకు టమాటాలు తీసుకొని ఫ్రెష్గా కడిగేసుకొని ముందటి భాగం కట్ చేసేసుకొని ఇలా ఫోర్క్ స్పూన్తో కానీ లేదంటే నైఫ్తో కానీ ఇలా మనం హోల్స్ లాగా పెట్టేసుకోవాలి. వీడియోలో చూసిన విధంగా టమాటాలకి ఈ విధంగా హోల్స్ లాగా మనం పెట్టేసుకోవాలి. ఈ టమాటా కర్రీకి టమాటాలు చిన్నవిగా ఉంటే చాలా బాగుంటుంది. ఒకవేళ లేకపోతే పెద్ద అయినా పర్వాలేదు. ఇప్పుడు వాటిని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి నాన్స్టిక్ కడాయిలో ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు, 2 ఇలాచీ, 2 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఎండు కొబ్బరి ఇవన్నీ వేసేసుకొని దోరగా వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా వేయించుకోవాలి. ఇలా మనకు చక్కగా వేగిన తర్వాత ఇక్కడ చూడండి, ఒక 3 టేబుల్ స్పూన్ నువ్వులు వేసేసుకోవాలి. నువ్వులు కూడా లైట్గా వేయించుకోవాలి. మనం నువ్వులు ఫస్ట్లో వేస్తే అవి మాడిపోతాయని లాస్ట్లో వేసాను. నువ్వులు ఇలా చిటపటలాడిన తర్వాత మనం వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ జార్లో వేసేసుకొని చల్లారబెట్టేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత మిక్సీ మూత పట్టేసుకొని ఇలా పౌడర్ లాగా వాటర్ లేకుండా పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇలా పొడుగా కట్ చేసిన ఒక 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి వేసి మూత పట్టి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా చిక్కటి మెత్తని గ్రేవీ పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు పట్టుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసి ఇదే నాసిక్ కడాయిలో ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు చక్కగా కలుపుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత మనం పట్టుకున్న ఈ పేస్ట్ను అయితే ఇప్పుడు తాలింపులో వేసేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని మరొకసారి చక్కగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టడం వల్ల పేస్ట్ అనేది చక్కగా మనకు ఆయిల్లో ఉడుకుతుంది. చూడండి, మూత తీసేసిన తర్వాత మనకు గ్రేవీ అనేది చాలా వరకు దగ్గర పడి గట్టిగా అయిపోయింది. ఇప్పుడు ఇదే గ్రేవీలోకి రుచికి సరిపడా సాల్టు, రుచికి సరిపడా చిల్లీ పౌడర్ వేసేసుకోవాలి. ఎందుకంటే మనం అందులో ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి మీరు కారం ఎంత తినాలనుకుంటే స్పైసీగా అంత చూసి కారం వేసుకోండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత మనం పట్టుకున్న మిక్సీ జార్లోనే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసేసుకొని ఆ మిక్సీలో వాటర్ ఇందులో పోసేసుకొని చక్కగా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. మీకు కొంచెం లూజుగా కావాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ పోసుకోండి, కొంచెం చిక్కగా కావాలి అనుకుంటే అలాగే ఉంచుకోండి. ఇలా చక్కగా అంతా కలిసే విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత మీరు టేస్ట్ చేయండి. మీకు ఇంకేమైనా పడితే అనిపిస్తే వేసేయండి, మూత పెట్టేసేయండి. 10-15 నిమిషాల వరకు మనం మూత పెట్టేస్తే ఇలా ఆయిల్ అనేది పక్క మొత్తం పైకి రిలీజ్ అయిపోతుంది, ప్యాన్ కత్తుకోకుండా. మనం మూత తీసేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసిన టమాటాలు అండ్ ఒక 2-3 పొడుగా అలాగే ఉంచిన పచ్చిమిర్చి, సన్నగా తురిమిన కొత్తిమీర తురుమును వేసేసి లైట్ పై పైన టమాటాలని ఆ గ్రేవీలో అలా తిప్పుతూ కలిపి మరొక 10 నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత క్యాప్ తీసేసి మరొకసారి టమాటాలని కింది నుండి పైకి, పై నుండి కిందికి ఇలా కలపడం వల్ల గ్రేవీలో టమాటాలు చక్కగా ఉడికిపోతాయి. స్టార్టింగ్లో మనం హోల్స్ ఎందుకు పెట్టామంటే ఈ గ్రేవీ అనేది మనం హోల్స్ చేయడం వల్ల మన టమాటా అనేది చక్కగా పీల్చుకుంటుంది. ఉడకడానికి ఇలా మనం హోల్స్ పెట్టుకోవాలి. మరొక 10 నిమిషాల తర్వాత ఇలాగే మూత తీసుకుంటూ మూత పెట్టుకుంటూ పై పైన టమాటాని ఎక్కువగా కలపకుండా వాటిని సైడ్కి జరుపుకుంటూ చక్కగా కలుపుకోవాలి. టమాటాలు మెత్తగా అయిపోయిన తర్వాత మనకు కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడం. వేడి వేడిగా చపాతీ, పూరి, పుల్కా తోటి తినడమే అంత బాగుంటుందండి ఈ టమాటా మసాలా గ్రేవీ కర్రీ. మీరు తప్పకుండా ట్రై చేసేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కింద కమెంట్ చేయండి. నా ఓల్డ్ వీడియోలను కూడా చూసేసి లైక్ చేయండి. మన ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. అంతేనండి. Thank you for watching.